ఎలక్షన్స్ పోలింగ్ జరిగితే ఎలాగైతే నుంచోబెడతారో ఆ ప్రక్రియ ప్రకారం నుంచోబెట్టారు. ఇక్కడ ప్రధానంగా పద్మావతి పార్క్లో ప్రజలందరినీ కూడా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి పద్మావతి పార్క్, అక్కడేమో బైరాగి పట్టడి అని ఒక ప్లేస్ ఉంది, అందులో టోకెన్స్ ఇష్యూ చేసే కార్యక్రమం. ఈ పద్మావతి పార్క్లో ఉదయం 8 గంటల దగ్గర నుంచి ప్రజలందరినీ కూడా దాని లోపల వేసేసి ఆ పద్మావతి పార్క్ గేట్ తాళాలు వేస్తారంట. ఎంత ఆశ్చర్యకరం అంటే, పోనీ తాళాలు వేసిన వాళ్ళు ఆ లోపల సౌకర్యాలు ఏమన్నా కల్పించారని అంటే అది లేదు. మంచినీళ్ళు లేవు, భోజనాలు లేవు, లేకపోతే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది చలికాలము. ఆ చలికాలంలో వాళ్ళని పొద్దున్నుంచి రాత్రి దాకా పెట్టి ఆ మరుసటి రోజు ఉదయము తెల్లవారుజామున 5ంటికి టోకెన్లు జారీ చేసే కార్యక్రమం అంట. అసలు ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతా ఉన్నా. ఏదో సెల్లో వేసేస్తారు కదా, జంతువులను అన్నట్లని పట్టుకుని సెల్లో వేసేస్తారు కదా, ఆ రకంగా ఈ కుక్కలు రోడ్డు పైన తీసుకుని అన్నీ కూడా తీసుకెళ్ళి ఒక దాంట్లో వేసి తాళాలు వేసేస్తారు కదా, ఆ రకమైన పరిస్థితి కనబడుతూ ఉంది. అసలు నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, మరి చిన్నపిల్లలు ఉంటారు, మరి పండు ముసలివారు ఉంటారు, వీళ్ళందరి పరిస్థితి ఏంటండి? మీరా కాఫీలు కానీ లేకపోతే భోజనాలు కానీ ఏ రకమైన సప్లై లేకోకుండా అందులో పెట్టాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలు కూడా నాకు తెలిసి 4-5 వేల మంది, 5,000 మంది ఉన్నారనేది మా తాలూకా ఇన్ఫర్మేషన్. వచ్చిన తర్వాత మీరు ఆ మాత్రము క్రౌడ్ మేనేజ్మెంట్ చేయలేని పరిస్థితులు కనబడతా ఉన్నాయని అడుగుతున్నా. ఒక పక్కనేమో నిన్న చంద్రబాబు నాయుడు గారు రివ్యూ తీసుకుంటే ఆ రివ్యూలోనే టీటీడీ చైర్మన్, అదేవిధంగా ఆయన ఈవో గారు, వాళ్ళిద్దరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటున్నారు, ఒకరికొకళ్ళు పడట్లేదు, సమన్వయ లోపం ఉందని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అసలు అక్కడ ఆ రకమైన కార్యక్రమం చేస్తూ నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, అసలు దేవస్థానమా లేకపోతే రాజకీయ పార్టీ కార్యాలయమా? అసలు అక్కడ ఆ రకమైన ఆ ప్రక్రియ ఏంటండి, నాకు అర్థం కాల. అంటే ఇంత దారుణంగా వ్యవహరిస్తూ మరి సుమారుగా 7 చనిపోయారు, ఇంతమంది ప్రజలు క్షతగాత్రుల కిందన ఉన్నారని అంటే ఎంత బాధాకరం అండి. నాకు ఒకటి తెలియని అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు కదా, ఇప్పటిదాకా ఒక 15 సార్లు వైకుంఠ ఏకాదశికి ఆయన ముఖ్యమంత్రి కింద ఉన్నాడు. క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం చేత కాదండి.
క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం పని మనకు చేత అవ్వదా? ఇదే రాజమండ్రి పుష్కరాల్లో 29 మంది చనిపోయారు. ఎవరి గురించి చనిపోయారు? కేవలం చంద్రబాబు నాయుడు గారి పబ్లిసిటీ గురించి. అదే చంద్రబాబు నాయుడు గారు రాజకీయ సభల్లో మొన్నటికి మొన్న అది ఏం చేశారు? కందుకూరులో ముగ్గురు చనిపోయారు, ఇంకొక చోట 8 మంది చనిపోయారు. చీరలు పంచుతున్నాము అని రాజకీయ మీటింగులకి రప్పించుకుని అక్కడ కూడా స్టాంపేడ్ జరిగిన కార్యక్రమం. మరి మొన్న తిరుపతిలో మరి 7 చనిపోయారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈయనేమో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారేమో ఆయన క్షమాపణ చెప్తున్నాడు. ఆయన చెప్పి ఆయన డైరెక్ట్గా ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు పైన డైరెక్ట్గా మీరందరూ చైర్మన్, ఈవో, మీరందరూ కూడా వెంకయ్య చౌదరి అన్న ఆయన మీరందరూ క్షమాపణ చెప్పాలా అని ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్తుంటే ఈ టీటీడీ చైర్మన్ గారు ఆయన ఏం చెప్తున్నారండి, నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు ఏమంటున్నారు? ఎవడో క్షమాపణ చెప్పమంటే నేను చెప్పాలా? ఒకవేళ నేను క్షమాపణ చెప్తే చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా? అసలు ఇదేం మాటలు నాకు అర్థం కావట్లా. అంటే ప్రాణానికి మీరు ఇచ్చే విలువ ఏంటనేది ఇక్కడ కనబడుతూ ఉంది. ఇందులో ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, too many cooks spoil the broth అని ఇంగ్లీష్లో సామెత, ఉత్తినే పెట్టలా. ఇక్కడ ఇంతమంది తలకాయలుండి ఒకరికొకరికి సంబంధం లేకోకుండా, ఒకరికొకరికి ఈగో ఫీలింగ్స్తో, ఒకరికొకరి మధ్యలో కోల్డ్ వార్తో ప్రజల ప్రాణాలని బలి చేస్తారా అని నేను ప్రశ్నిస్తున్నా. గతంలో ఎన్నడైనా ఈ పరిస్థితులు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ పరిస్థితులు ఉన్నాయా? మీరు సుమారుగా 1,00,000 పైన 1,20,000 మందికి టోకెన్లు వేయాలని మీరు కార్యక్రమం చేసినప్పుడు మ్యాక్సిమం ఆన్లైన్లో చేయొచ్చు కదా. ఇదేమి ఆన్లైన్ ఈ మధ్యకాలంలో మామూలు కామన్ ప్రజలే ఫోన్పేలు చేస్తున్నారు, డైరెక్ట్గా QR code స్కాన్లు చేస్తున్నారు, ఎవరికైనా అర్థమవుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా సేల్ చేయాలి అని అనుకుంటే దానికి ఒక నిర్దిష్టమైన డైరెక్ట్గా మీరు టికెట్లు ఇవ్వాలి అని అనుకుంటే దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలి. ఎక్కడ కనబడతా ఉందని అడుగుతున్నా. నిజంగా చాలా బాధాకరం అండి, చాలా దురదృష్టకరము. దీన్ని ఈ బోర్డుని ఇప్పుడు నేను ఇవాళ మేము మా సూటి తాలూకా డిమాండ్ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానము బోర్డు వీళ్ళు బాధ్యత తీసుకుని వాళ్ళు ఇమీడియట్గా రాజీనామా చేయాలి. లేని పక్షంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నారు కదా, ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం ఆ బోర్డుని సస్పెండ్ చేయాలి. ఇప్పుడు మీరు హై లెవెల్లో మీరు యాక్షన్ తీసుకోవాలి, కానీ ఒక డిఎస్పిని లేకపోతే అక్కడున్న ఒక కామన్ అధికారులపైన ఏదో సస్పెన్షన్ వేసేస్తే దానికి సరిపోతుందా అని నేను నన్ను అడుగుతా ఉన్నా. ఇప్పుడు పోలీసుల్ని డిప్లాయ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? అక్కడ ఉన్న ఎస్పీది కాదా? కిందన తిరుపతిలో జరిగినప్పుడు తిరుమల టీటీడీ బోర్డు వాళ్ళు సమన్వయం చేసుకోవాలి కదా, ఎందుకు చేసుకోలేదు? మీరు ఉదయం దగ్గర నుంచి రాత్రి దాకా ప్రజల్ని అక్కడ పెట్టేస్తే, పార్కులు వేసి తాళాలు వేసేస్తే దానికి అర్థం ఏంటని అడుగుతున్నా. దీనికంటూ ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉండదండి? కొన్ని లక్షల మంది ప్రజలు వస్తారు. మీరు ఎంతో గొప్పగా చెప్తున్నారు కదా, ఇన్ని వేల మంది, 15,000 మంది పోలీసులను డిప్లాయ్ చేశామని. మరి అక్కడ తీసుకుని వచ్చి ప్రతి టోకెన్లు ఇచ్చే వైకుంఠ ఏకాదశి టోకెన్ల దగ్గర వేల సంఖ్యలో ప్రజలు జమ అవుతారని మీకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా 10 మంది పోలీసులు ఉన్నారంట. ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నా. ఇంత దారుణంగా ప్రజల ప్రాణాలు బలి తీసుకోవడానికి మీరు ఎవరని అడుగుతున్నా. మీకు చేత కాకపోతే తప్పుకోండి, ప్రభుత్వానికి చేత కాకపోతే దిగిపోండి, మేం చేసి చూపిస్తాం. ఇవాళ దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలి. సుప్రీంకోర్టు జస్టిస్తో దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలి. ఏదో పుష్కరాల్లో జరిగిన సందర్భంగా మీకు మీరు ఏదో ఒక విచారణ జరిపించేసి ఒక క్లీన్ చీట్ చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం లేదని ఇక్కడ పుష్కరాల్లో భక్తుల యొక్క అతి ఉత్సాహంతో ప్రాణాలు పోయినాయి అని చెప్పి రిపోర్ట్ రాయించారు. దీనిపైన కూడా మళ్ళీ ఒకసారి తిరగతోడాలి. ఇప్పుడు దానికి 29 మంది ఎందుకు చనిపోతారండి? ఎందుకు చనిపోతారు? ఎలా చనిపోతారు పుష్కరాల్లో? మీకు ఒక ప్రాపర్ మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల చనిపోయారు, ఒక సిస్టమ్ లేకపోవడం వల్ల చనిపోయారు. ఇదే సేమ్ ఇక్కడ కూడా ఒక ప్రాపర్ మేనేజ్మెంట్, ఒక సిస్టమ్ లేకపోవడం వల్ల చనిపోయారు. మరి ఇంత దారుణమైన ఘటన జరిగినప్పుడు బేషరత్గా వీళ్ళు దాని బాధ్యత తీసుకుని రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు చేయట్లేదని అడుగుతున్నా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు రాజీనామా చేయాలి ఇమీడియట్గా. 7 వ్యక్తులు చనిపోతే మీకు ఆటల కింద ఉందా అని అడుగుతున్నా. అదే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్న క్షతగాత్రుల్ని పరామర్శించడానికి వెళ్తే ట్రాఫిక్ క్లియర్ చేయరు, కావాలని తీసుకొచ్చి ట్రాఫిక్ని అంతరాయం పెడతారు. అంటే ఇది ఎక్కడ అన్యాయం అడుగుతున్నా. ఒక ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ప్రజలకు ఏం జరిగిందో బాగోగులు తెలుసుకోవడానికి వెళ్తే అక్కడ వెళ్ళనివరా? ఏ రకమైన అడ్డంకులు చేస్తూ ఉన్నారు? ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ఇదేమి హిట్లర్ పరిపాలన కాదు. అదొకసారి తెలుసుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీరు ప్రజల్ని మోసం చేసి మీరు ఇవాళ ఈ అధికార పీఠంలో కూర్చున్నారు. ప్రతి మహిళకి 18,000 ఇస్తాము, ప్రతి పిల్లలకి 15,000 ఇస్తామని మీరు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ మోసం చేసి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు. అది మీ గొప్పతనం కాదు, అది మర్చిపోబాకండి. ఇవాళ ప్రజలకి ఇంత తీరని అన్యాయం చేస్తే ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడతాము, ప్రజల పక్షాన్ని నుంచుని నిలదీస్తామనేది మర్చిపోబాకండి. ఇంత దారుణమైన ఘటన నిజంగా ఒక చీకటి రోజు కింద ప్రతి ఒక్కళ్ళు కూడా పరిగణించాలి.
ఒక క్రౌడ్ మేనేజ్మెంట్ చేతకాని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత. పుష్కరాల్లో 29 మందిని చంపేశారు. నేను ఈ రకమైన స్టేట్మెంట్ కూడా నేను ఇస్తున్నాను. ఇక్కడ నిన్న తిరుపతిలో కూడా మీరు చేతులారా మీరు చేసిన అన్యాయానికి చనిపోయారు. దీనికి ఇమ్మీడియట్గా సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కానీ, లేకపోతే నిన్న మా బొత్స సత్యనారాయణ గారు చెప్పారు, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు సుమోటోగా తీసుకుని దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపి దీనికి బాధ్యులు ఎవరున్నారు వాళ్ళని శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాకు ఒకటి అర్థం కాలేదండి, చైర్మన్, టీటీడీ చైర్మన్ అంటాడు, ఎవడో సారీ చెప్పమంటే నేను చెప్తాను, అసలు ఆ మాటలు మాట్లాడచ్చా అని అడుగుతున్నా. ఏంటి అహంకారము? ఇంకోటి అంటారు, ఆయన డిప్యూటీ సీఎం గారేమో డైరెక్ట్గా చెప్తున్నాడు, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు యొక్క వైఫల్యం అని డైరెక్ట్గా చెప్తున్నాడు. మరి ఆయన ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం కింద ఉన్నప్పుడు ఆయన వైఫల్యం అని చెప్పినప్పుడు 7 ప్రాణాలు పోయిన దానికి వీళ్ళు బాధ్యత తీసుకుని ఇమీడియట్గా బోర్డుని రద్దు చేయాలి, రాజీనామా చేయాలి గౌరవంగా. మరి ఇది కాకుండా నాకు ఒకటి అంశం ఏంటంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఇండిపెండెంట్ బాడీ. ఈ ఇండిపెండెంట్ బాడీలో గవర్నమెంట్ జోక్యం ఎంతవరకు ఉంటుందండి? కిందన ఈ ఘటన జరిగింది, ఘటన జరిగినప్పుడు కిందన గవర్నమెంట్ యొక్క బాధ్యత ఉంటుంది, పూర్తి స్థాయిగా పోలీస్ యొక్క బాధ్యత ఉంటుంది, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బాధ్యత కూడా ఉంటుంది. ఆ మాత్రం క్రౌడ్ మేనేజ్మెంట్ ఒక 5,000 మంది ప్రజలు ఉన్న చోట ఒక క్రౌడ్ మేనేజ్మెంట్ చేయలేరండి. ఉదయం నుంచి పార్కులో వేయాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నా. ఉదయం 8-9 ప్రజలు వచ్చేసారంట, వాళ్ళందరినీ పార్కులో వేసేసి తాళాలు వేసారంట. మరి వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళాలంటే పార్కుల్లో ఎక్కడ వెళ్తారు? మగవాళ్ళు అంటే కొన్ని గోళ్ళ ఉరికి బయటికి వెళ్ళి మళ్ళీ వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎవరైనా పిల్లలు కానీ లేదా ఆడవాళ్ళు ఉంటే ఏదో ఫుడ్ తీసుకొచ్చి అక్కడ పెడతా ఉన్నారు. అసలు ఇది ఎక్కడ అన్యాయం అని అడుగుతున్నాను. ఇంత దారుణమైన ఘటన చీకటి రోజు కింద అభివర్ణిస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇంకొకటి రెండో అంశం, ఇది కూడా ప్రధానమైన అంశమే. మొన్న దేశ ప్రధానమంత్రి గారు కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన కొన్ని శంకుస్థాపనలు చేశారు. నిజంగా సంతోషం, మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. సుమారుగా 2 లక్షల కోట్ల పైన శంకుస్థాపనలు చేస్తున్నారు. శంకుస్థాపన చేసిన తర్వాత ఇదేదో ప్రజలకి ఒక మెసేజ్ ఎలా వెళ్తుందంటే, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ప్రధానమంత్రి గారితో 2 లక్షల కోట్ల రూపాయలు సాధించాడు అని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు. నాకు ఒకటి అర్థం కావట్లా, ఇక్కడే మన రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ ఉంది, సేమ్ ఒకటే సింపుల్ ఎగ్జాంపుల్. ఆ ఫ్లైఓవర్ గురించి అంత కష్టపడి ఆగిపోయిన దాన్ని తీసుకుని వచ్చి మొత్తం అంతా కంప్లీట్ చేస్తే వాళ్ళు వచ్చి రిబ్బన్ ఎలా కట్ చేశారో సేమ్ అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఏదైతే ఈ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ సుమారుగా 1,85,000 కోట్ల రూపాయలు, ఇంకో ఇందులోనే మొత్తం 6 ప్రాజెక్టులు కనబడుతున్నాయి. ఈ 6 ప్రాజెక్టుల్లో 95% జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే సాధించాము ఇవన్నీ కూడా. దీనికి సంబంధించి ఎవిడెన్సెస్తో సహా నేను ఇవాళ వచ్చాను. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆయన సక్సెసర్ కింద వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు సక్సెసర్ కింద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఈ యొక్క గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి ఆయన తీసుకుని వచ్చాడు, మేము శంకుస్థాపన చేస్తున్నాము అని చెప్తే గౌరవంగా ఉంటుంది. అవేం చేయకోకుండా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, అదేదో చంద్రబాబు నాయుడు గారు సాధించినట్టు అని చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానండి, ఈ ఎన్టీపీసీకి సంబంధించి గతంలో ఈయన జవహర్ రెడ్డి గారు సిఎస్ గారు, ఈయన ఎన్టీపీసీకి సంబంధించి higher official plus APIIC MD, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఎంఓయూలు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అంటే ఎన్టీపీసీకి సంబంధించి 1,85,000 కోట్ల రూపాయలు ఆ రోజే, ఇది డేట్ కూడా నేను చెప్తున్నా, 20th February 2024 ఇది జరిగిన ఎంఓయు అగ్రిమెంట్. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆక్షేపించారు, ఎన్టీపీసీకి 1,85,000 కోట్ల రూపాయలు పెట్టే సామర్థ్యత ఉందా అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పుడు అపోజిషన్ కింద ఉండి వాళ్ళు ఆక్షేపించారు. మరి ఇది సాధించింది ఎవరండి? నా తెలియగా అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నా.
మరి ఆయనకి ఇప్పుడు మనం చేసామనుకోండి, మనం కొత్తగా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో వీళ్ళు తెలుగుదేశం పార్టీ జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత బీహార్ తరహాలోనో లేకపోతే కర్ణాటక తరహాలోనో ఏమన్నా కొత్తగా ఏమన్నా తీసుకుని వచ్చేసారనుకోండి, అప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు గారిని సభాష అని అనొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరో సాధించిన దాన్ని మనం తీసుకొచ్చి అంత నా వల్ల అయిందని కాలు ఎగరేస్తే ఎలాగండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక జబ్బు ఉంది, ఏదైనా మంచి జరిగితే అన్ని నా వల్లే జరిగింది అని చెప్తా ఉంటాడు. ఇప్పుడు తిరుపతిలో స్టాంపేడ్ జరిగింది, మరి స్టాంపేడ్ మీ వల్లే జరిగిందని మేమంటే దానికి మీరు బాధ్యత తీసుకోరు. దాన్ని ఏదో చోటా మోటా అధికారులను తీసుకొచ్చి వాళ్ళని సస్పెండ్ చేయడమో లేకపోతే ట్రాన్స్ఫర్ చేయడమో ఈ కార్యక్రమాలు చేస్తారు. ఈ ఎన్టీపీసీకి సంబంధించి 2,08,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఈ ప్రాజెక్టులో 80% ఈ గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించి ప్రాజెక్టు. అది 2024లో ఎన్టీపీసీ అంటే స్టేట్ సంస్థ కాదండి, ఇది నేషనల్ సంస్థ. ఈ నేషనల్ సంస్థకి సంబంధించి ఇది ఎంఓయు రాసుకున్నారు, ఎంఓయు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. సో ఇదొకటి. రెండో అంశము బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్. ఈ బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్కి సంబంధించి సుమారుగా 1877 కోట్ల రూపాయలకు సంబంధించి ఇదే వీళ్ళు పోస్టరే నేను చూపిస్తా ఉన్నా. దీనికి బల్క్ డ్రగ్ ప్రాజెక్టుకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 17 రాష్ట్రాలతో పోటీ పడ్డారు. పోటీపడి తెలంగాణ, కర్ణాటకని కాదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మేం సాధించాం. మా ప్రభుత్వం గతంలో మేము ఉన్నప్పుడు మేము సాధించాం. దానికి అప్పుడు యనమల రామకృష్ణుడు గారు ఆయన డ్రగ్ పార్క్ వలన, బల్క్ డ్రగ్ పార్క్ వలన తీవ్రమైన ముప్పు, కేంద్రానికి యనమల లేఖ. మరి ఇప్పుడు ఏం చేశారండి? ఇదే యనమల రామకృష్ణుడు గారు మీ polit bureau member, senior leader, గతంలో ఫినాన్స్ మినిస్టర్ చేశాడు. మరి ఈయన చెప్తా ఉన్నాడు. అంటే మరి దీని ఘనత ఎవరిదండి? నక్కపల్లిలో తీసుకురావడానికి ఘనత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? ఒక మాట చెప్తే మనకి పోయిందే ఉంటుంది. ఇప్పుడు రాజకీయాల్లో హెల్తీగా ఉండాలి. ఇప్పుడు మీరు సాధించారు, అవును జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చారు, సంతోషమే, మేము శంకుస్థాపన చేస్తున్నాము అని అంటే తప్పే ఉంది.
దీంట్లో 1877 కోట్ల బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇది కాకుండా విశాఖ రైల్వే జోన్ గురించి కూడా నేను చెప్తానండి. ఇది 4/8/2023 ఆ టైంలో పార్లమెంట్లో, అంటే మేము కూడా ఎంపీ కింద ఉన్నాను ఆ టైంలో, జీవీఎల్ నరసింహారావు గారు, ఆయన బీజేపీ ఎంపీ, ఆయన అడిగాడు whether the railway board has given the sanction for the construction of third and fourth lines between Visakhapatnam, Gopalapatnam, next అసలైంది flyover projects Duvvada, next railway జోన్కి సంబంధించి కూడా క్వశ్చన్ అడిగితే దాంట్లో వచ్చిన ఆన్సర్ ఏంటంటే, జీవీఎల్ నరసింహారావు గారు అడిగిన ఆన్సర్ ఏంటంటే, Visakhapatnam falls in the East Coast Railway Zone as on 1/4/2023. The survey works of the total length of 15 kilometers, 1500 kilometers has been taken in the East Coast Railway Zone అని క్లియర్ కట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మెన్షన్ చేసింది. అంటే అప్పుడు మేము ఎంపీల కింద ఉన్నప్పుడు గత గవర్నమెంట్లో ఇది డైరెక్ట్గా అన్స్టార్డ్ క్వశ్చన్, ఈ అన్స్టార్డ్ క్వశ్చన్లో దీనికి సంబంధించి రిప్లై కూడా ఉంది. సో ఇది ఇంకొక అంశము. ఇది కాకుండా జనరల్గా రోడ్స్ అని కానీ ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి స్టేట్కి శాంక్షన్స్ చేస్తూ ఉంటారు. అది రెగ్యులర్ ప్రాక్టీస్. వాళ్ళు వెసులుబాట్లకి వేరే రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రం నేషనల్ హైవేస్కి జనరల్గా 4 లైన్స్ ఉన్నాయి 6 లైన్స్ అవుతాయి, 6 లైన్స్ ఉన్నాయి 8 లైన్స్ అవుతాయి, 2 లైన్స్ ఉన్నాయి 4 లైన్స్ అవుతాయి. ఈ జనరల్ ప్రక్రియ. దాంట్లో భాగంగా ఈ రోడ్ ప్రాజెక్టులకి 4,600 కోట్లు తీసుకుని వచ్చారంట. సో 6 రైల్వే ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా మేము స్వాగతిస్తాం. దీంతోపాటు మెజారిటీ 90-95% ప్రాజెక్ట్స్ మొన్న శంకుస్థాపన జరిగినాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడే జరిగినాయి అనేది ఒకటి గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇగోండి, ఇది బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ దగ్గర నుంచి, ఇది కూడా పార్లమెంట్లో అన్స్టార్డ్ క్వశ్చనే. మా ఎంపీ అప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మిథున్ గారు, బ్రహ్మానంద రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి అందులో క్లియర్గా మెన్షన్ ఏం చేశారని అంటే, The promotion of bulk drug parks which was considered approved by the scheme steering committee in its meeting 13/11/2022. అంటే approved, already approved in 2022, 3/11/2022. ఇందులో క్లియర్గా మెన్షన్ అయ్యి ఉంది ఆంధ్రప్రదేశ్కి బల్క్ డ్రగ్ ప్రాజెక్టు. ఇందులో ఏమని మెన్షన్ అయిందంటే the grants in aid in creation of common infrastructure facilities, bulk drug park, KP Puram and Kodada of Tondangi Mandal of Kakinada district, erstwhile East Godavari. ఇందులో క్లియర్గా మెన్షన్ అయ్యి ఉంది. దీనికి యనమల రామకృష్ణుడు గారేమో పెట్టడానికి కుదరదు అని చెప్పి ఆయన లేఖ రాశాడు. అంటే తెలుగుదేశం పార్టీ తరపున ఆయన లేఖ రాశాడు.